గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మనము యోగా గురించి వివరిస్తాం. అసలు యోగా ఎందుకు చేయాలి, అసలు యోగా వల్ల ఉపయోగాలు. ఇప్పుడు చాలామంది పిల్లలు ఏంటంటే చాలా మందికి చిన్న ఏజ్ నుంచి వెళ్ళి మినిమం నైన్టీన్ ఇయర్స్ వరకు చాలా మందికి హార్ట్ స్ట్రోకులు అన్నీ వస్తుంది. అప్పుడు కరోనా వల్ల ఎట్లా జ్వరాలు వచ్చి ఎట్లా చనిపోయారు, ఇప్పుడు హార్ట్ స్ట్రోక్ వల్ల కూడా ప్రతి మనిషి ఏ నిమిషంలోనైనా చనిపోవచ్చు. అది ఎట్లా వస్తుందో చూద్దాం, ఎవరికి తెలియదు. ఇప్పుడు చూడండి, ముఖ్య విషయం ఏంటంటే ప్రతిరోజు డాక్టర్లు అయినా కలెక్టర్లు ఎవరైనా సుధా మార్నింగ్ లేచి చక్కగా వామప్ అన్నా ఎక్సర్సైజ్ అన్నా ఖచ్చితంగా చేస్తారు. అదే ఏంటంటే మనం నెగ్లెంట్ చేస్తాం. అంటే మన ఆరోగ్యం ఎట్లుంటుంది అంటే ఇప్పుడు చూడండి, అవసరాల కోసం ఏదైనా చేస్తారు కానీ ఒక హాఫ్ అన్ అవర్ ఒక పది నిమిషాలు వాకింగ్ అనేది చెయ్యరు ఎవరు. ఎందుకనంటే వాళ్ళకు చాలా బద్ధకం. మనం మనిషి బ్రతకాలన్నా ఏ చేయాలన్నా పంచభూతాలు ఐదు ఉంటాయి. ఐదులో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మన ఇవి గాలి, నీరు, ఆకాశం, అగ్ని, భూమి. వీటి వల్ల ఉపయోగాలు ఏందో అది మనం ఉపయోగించుకుంటే వినియోగించుకుంటేనే మనకు దాని ప్రా ప్రాముఖ్యత అనేది తెలుస్తుంది. కావున అంటే మీరు ఎవరైనా బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అనేది ఖచ్చితంగా చేయాలి. శ్వాస అనేది కరెక్ట్ ఉంటే మనకి ఏ జబ్బు ఏ రోగం ఏది రాదు. మీరు ఖచ్చితంగా ఆలోచించేది ఏంటంటే ప్రతి ఒక్కరు ఒక పది నిమిషాలైనా కానీ మనం మార్నింగ్ పూట డైలీ మన ఇంటికాడనైనా పబ్లిక్ గార్డెన్ అయినా బయటనైనా వాకింగ్ అనేది చేయాలి. మీరు చేస్తేనే మంచి ఆరోగ్యంగా అనేది ఉంటుంది. మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకుంటాం. ప్రతి ఒక్కరు హాస్పిటల్ పోవుడు అవసరం లేదు. మీరు చక్కగా ఇంటికాడ ఇప్పుడు చాలామంది చూడండి, మార్నింగ్ లేవగానే చీపురుతోటి ఇంటి ముందు ఊడుస్తారు. అది సుత ఒక ఎక్సర్సైజ్, బోళ్ళు తోమిన ఎక్సర్సైజ్. అంటే ఏ పని చేసినా అందులో ఎక్సర్సైజ్ అనేది ఉంటుంది. కావున దానికన్నా ఏంటంటే మనం ఖచ్చితంగా బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చాలా ఇంపార్టెంట్. కరోనా అప్పుడు చాలామంది బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేసిన వాళ్ళు చాలామంది బ్రతికారు. నా ముఖ్య ఉద్దేశం అంటే కరోనా వచ్చిన సుత మనకు అనేది ఏమి కాదు. మీరేంటంటే ప్రతి ఒక్కరు డైలీ ఎక్సర్సైజ్ చేస్తుందంటే మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలి. మీరు చూడండి, ప్రతి ఒక్కరు ఏదైనా ఏ పనైనా ఏదైనా మంచిగా శ్రద్ధగా ఆలోచించుకుంటూ ఎక్సర్సైజ్ అయినా యోగా అయినా ఏదైనా ఖచ్చితంగా మనం చేయాలి. నేను మనస్ఫూర్తిగా చేస్తారని నా యొక్క ముఖ్య ఉద్దేశం.